Hello everyone, welcome back to my channel VV fun and vlogs. This is Mayuri. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే పిండి వంటలు. Sankranthi రోజు మనం పిండి వంటలు చేసుకుంటాం కదా, సో దాని గురించి అయితే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. మేము ఏమేమి చేసుకున్నాం ఏందన్నది అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నా. అండ్ ఆ ముందు రోజే మేము పండుగకు ముందు రోజే మడుగులు అంటే మురుకులు చేసుకున్నాం. అండ్ అప్పాలు, గ్యారప్పాలు అంటారు కూడా, సో అవి చేసుకున్నాం అనమాట. ఇంకా మా మమ్మీ కోసం వెయిటింగ్ Sakinalu వేయడానికి. Sakinalu అంతా ఫాస్ట్గా వేయడానికి అయితే మాకు ఎవరికి రాదు. మా మమ్మీ చాలా బాగా పోస్తుంది అనమాట, ఫాస్ట్గా కూడా పోస్తుంది. సో అందుకోసం అని మమ్మీ కోసం వెయిట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. మమ్మీ వచ్చి పిండి కలిపి ఇంకా Sakinalu పోయడం అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇంకా నేను కూడా Sakinalu పోస్తున్నా మమ్మీతో పాటు. నాకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్, బాగానే పోస్తున్నా. అంతకుముందు అంతా Sakinalu పోయడానికి రాకపోయేది. మేము అందరం కూర్చున్నాం ఇక్కడ, కానీ ఎవ్వరం Sakinalu అంత ఫాస్ట్గా పోయాము, ఎవరికి రాదు కూడా. మమ్మీ పోస్తుంది. మమ్మీ తర్వాత కొంచెం ఇప్పుడిప్పుడే నేను ట్రై చేస్తున్నా, అంటే కొంచెం బాగానే పోస్తాను నేను. లాస్ట్ టైం కన్నా ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. మాకు మెయిన్గా Sankranthi అంటేనే Sakinalu గుర్తొస్తాయి ఫస్ట్. నేనైతే చిన్నప్పుడు Sakinalu చాయ్లో వేసుకునేదాన్ని కాదు. వీళ్ళు ఎంతమంది చాయ్లో వేసుకుని తింటారు ఏందన్నది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పెళ్ళి అయ్యే వరకు అయితే నేను తినేదాన్ని కాదు. చీ ఎట్లా వేసుకుంటారు, ఎట్లా ఉంటుంది, చాయ్లో ఎట్లా వేసుకుంటారు అని అనేదాన్ని. కానీ మా ఆయన ఒకసారి టేస్ట్ చూపించిన తర్వాత అయితే ఇంకా దానికి అడిక్ట్ అయిపోయాను అనమాట. ఇంకా ఓన్లీ Sakinalu మాత్రం వేసుకుంటా, అప్పాలు కానీ మురుకులు కానీ వేసుకొని. ఇంకా చాలా మంది వేసుకుంటారంట అన్నీ, బట్ నేనైతే ఇది ఒక్కటి దానికైతే అడిక్ట్ అయిపోయాను అనమాట. Sakinalu ఎక్కువ చేయించుకుంటాం, ఎందుకంటే నేను మా ఆయన కంపల్సరీ చాయ్లో వేసుకుని తింటాం కాబట్టి. ఇలా ఈ 15 to 20 days మాకు ఇదే ఇంకా బ్రేక్ఫాస్ట్. ఏ బ్రేక్ఫాస్ట్ చేసుకోము, పిల్లలకు మాత్రమే చేస్తాం అనమాట. నాకేంటంటే Sakinalu పోయడం రావాలనేసి పట్టుదలతో అయితే నేను నేర్చుకున్నాను అనమాట పోయడానికి. మిషన్స్ కూడా దొరుకుతాయంట Sakinalu పోసేటి, కానీ దాంతో మనం చేస్తాం ఈజీగా అయిపోతుందేమో, కానీ ఇట్లా చేసిన దానికి దానికి చాలా తేడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మన జనరేషన్స్కి మనం నేర్పించాలంటే ఫస్ట్ మనకి రావాలి కదా, సో కంపల్సరీగా ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాలి. తెలంగాణలో Sakinalu అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో మా సైడ్ అయితే ఇంకా Sakinalu అయితే ఇంకా ఫేమస్ అనుకోండి. మా మమ్మీని అయితే తీసుకెళ్తారు సాయం కోసము, Sakinalu వేయడానికి ఇట్లా అప్పాలు చేయడానికి తీసుకెళ్తారు కూడా. ఊర్లలో ఒకరికొకరు సాయం చేసుకోవడానికి వెళ్తారు. ఒకరోజు ఒకరు చేసుకుంటే ఇంకో రోజు ఇంకొకరికి వచ్చి చేస్తారనమాట. మంచిగా అనిపిస్తుంది, అట్లా హెల్ప్ చేసుకుంటారు ఒకరికొకరు. ఫస్ట్ అయితే పిండితో కొంచెం ఇట్లా గౌరమ్మలాగా చేసి బొట్టు పెట్టి Sakinalu పోస్తారనమాట.
ఇది ట్రెడిషనల్ అని కూడా చెప్పచ్చు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి ఒకసారి. దాంతో లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తే దాంతో హ్యాపీగా మీరు వీడియో అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అంతకన్నా ముందు ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసేయండి, కామెంట్ పెట్టేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా సైడ్ అయితే ప్రతి ఒక్కదానికి అంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ పెళ్ళిళ్ళైనా కానీ ఇవి సారగా పెడతారనమాట చేసి. ఇంకా పెద్ద పెద్దగా సైజు పెద్దగా చేసి పెడతారనమాట. ఇంకా ఇట్లా పొయ్యి పైన వేస్తామో లేదో ఇంకా దేవుడి దగ్గర మొక్కేసి ఇంకా తింటూనే ఉంటాం అనమాట. అప్పుడు తినే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఇట్లా వేసి వేయగానే తింటూనే ఉంటాము, ఇటు వేస్తూనే ఉంటాము, అటు తింటూనే ఉంటాం అనమాట. ఇంకా మా సైడ్ అయితే కొంచెం తక్కువ. తెలంగాణలో అయితే ఈ Sankranthi చేసుకోవడము ఇంతే చాలా తక్కువ. ఇంకా ఆంధ్ర సైడ్ అయితే చాలా పెద్ద పండుగ ఇది, చాలా బాగా చేసుకుంటారు వాళ్ళు. ఏంటి కోడి పందాలని ఉంటాయంట, చాలా చాలా ఉంటాయంట, మంచిగా చేసుకుంటారు వాళ్ళు. ఇంకా మన సైడ్ దసరా ఎట్లనో వాళ్ళకు అట్లా Sankranthi పెద్ద పండుగ అనమాట వాళ్ళకి. సో 3 రోజులు ఉంటుంది పండుగ, భోగి, Sankranthi అండ్ కనుమ. ఈ 3 రోజుల పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు ఆంధ్ర సైడ్. మన సైడ్ కూడా ఏం తక్కువ కాదు, మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం, పిండి వంటలు చేసుకుంటాం, రంగురంగు ముగ్గులు వేసుకుంటాం, చాలా బాగా చేసుకుంటాం, పిల్లలకు భోగి పండ్లు పోస్తాం. సో ఇది మన వ్లాగ్. ఎట్లా అనిపించింది ఏంటని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. Till then take care, bye.